శ్రీ మాత్రే నమః. వారాహీదేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహీదేవిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చెప్పబోయే మంత్రం అనేది శత్రువులపై విజయం పొందటం కోసం, మనల్ని ఇబ్బంది పెడుతూ డబ్బు పరంగా లేదా దౌర్జన్యంగా ఇబ్బంది పెట్టే శత్రువులపైన మనం విజయం పొందటం కోసం, అంటే వారిని ఎదిరించే మనోధైర్యాన్ని, అలాగే మన వద్ద డబ్బు కోసం కానీ ఏదైనా రాజకీయ పరంగా ఇబ్బంది పెట్టే వారిని భయపెట్టేటువంటి పవర్ఫుల్ వారాహి అమ్మవారి మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని గనక మనం ప్రతిరోజు కూడా రాత్రి పడుకోబోయే ముందు 108 సార్లు జపించినట్లయితే వాళ్ళపైన మనం విజయాన్ని పొందుతాము. అంటే ఆ వారాహి మాత వాళ్ళకి వాళ్ళే మన జోలికి రాకుండా వాళ్ళకి కలిగించేటువంటి, అంటే వాళ్ళకి బుద్ధి వచ్చేలాగా మార్చేసేటటువంటి వారాహి అమ్మవారి మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని కనుక మీరు ప్రతిరోజు కూడా కనీసమైన 21 రోజులు కానీ 41 రోజులు కానీ జపించండి. దాని ఫలితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ మంత్రాన్ని డేట్ టైంలో కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ జపించవద్దండి. పర్టికులర్గా లేడీసు గుర్తుపెట్టుకోండి, 5వ రోజు వరకు కూడా జపించకూడదు. నేను ఇప్పుడు ఆ మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తాను. అలాగే మంత్రం వచ్చేసి ఓం సిద్ధిదాయిన్యై నమః, ఓం సిద్ధిదాయిన్యై నమః, ఓం సిద్ధిదాయిన్యై నమః. విన్నారు కదండి, చాలా సింపుల్గా ఉండే మంత్రం అన్నమాట. ఖచ్చితంగా జపించి చూడండి. మీకున్నటువంటి శత్రువులు ఎవరైనా సరే మీ ముందు తల వంచాల్సిందే. మీకంతటి మనోధైర్యాన్ని ఇచ్చి వారిని తరిమి తరిమి కొట్టేటువంటి అమ్మవారి పవర్ఫుల్ వారాహి అమ్మవారి మంత్రం అన్నమాట. అంత శక్తి కలిగిన అమ్మవారు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చెప్పాము చేయాలి అనుకోకుండా మనస్ఫూర్తిగా అమ్మవారిని నమ్ముతూ, అమ్మ భారమంతా నీదేను, మమ్మల్ని నీవే కాపాడాలి, ఇకపై వాళ్ళు మా జోలికి రాకుండా నువ్వే చూడాలి తల్లి అని మనస్ఫూర్తిగా నమ్ముకుంటూ ఈ మంత్రాన్ని గనక జపించినట్లయితే ఆ తల్లి మీకు ఎప్పుడు సదా వెంట ఉండి మిమ్మల్ని మీకు ఇబ్బంది కలగకుండా చూసుకుంటుంది. Thank you. స్వస్తి.